Hello friends, welcome to maa honey home. ఈరోజు వీడియోలో అసలు సిసలైన హైదరాబాదీ బగారా rice చేయాలంటే ఎలాంటి హడావిడి లేకుండా చాలా సులభమైన పద్ధతిలో చేసేయచ్చు. ఈ బగారా రైస్లోకి అదిరిపోయే mutton keema curry కూడా చూపించబోతున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మన ఇంట్లో ఎలాంటి స్పెషల్ డేస్ ఉన్నా సరే, లేదా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా స్పెషల్గా చేసి పెట్టేయండి, చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసేయచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ mutton keema చూద్దాము. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె కాస్త వేడైన తర్వాత అందులో బిర్యానీ ఆకు చిన్న ఆకు ఒకటి వేసుకొని, 3 లవంగాలు, 4 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న 4 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మాత్రం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ కలర్లోకి రావాలన్నమాట. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాతనే ఇందులో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత శుభ్రంగా 1కి 3 సార్లు కడిగి పెట్టుకున్న కీమాని ఇందులో ఉన్న బోన్స్ పక్కన పెట్టేసుకొని కీమాని మాత్రం ఇప్పుడు వేసుకొని అంతా కలిసిలాగా కలుపుకొని ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన మూత పెట్టుకొని 2-3 నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల మటన్లో నుంచి వచ్చిన నీళ్ళతోటి మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మధ్యలో మూత తీసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ అనేది. ఉప్పు కారం కీమాకి బాగా పట్టేలాగా కలుపుకొని ఇప్పుడు కీమా ఉడకడానికి సరిపడా నీళ్ళు వేసుకుని ఉడికించుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నాను. మటన్ మనకి కొంచెం టైం పట్టింది కాబట్టి మెత్తగా ఉడకడానికి కాస్త ఎక్కువగానే నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న బోన్స్ కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి మీడియం మంట పైన దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కీమా ఉడికేలోపు పక్క స్టవ్ పైన bagara rice చేసేద్దాం. ముందుగా బియ్యాన్ని కొలత తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ కప్పుతో 1 కప్పు వరకు అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. తీసుకున్న బియ్యాన్ని 1కి 2 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన రైస్ ఉడకడానికి సరిపడా గిన్నెని పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ నూనె వేసుకొని అలానే 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత 4-5 రకాల బిర్యానీ సరుకులు వేసుకోవాలి. అర టీ స్పూన్ సాజీరా, 2 బిర్యానీ ఆకులు, 2 యాలకులు, 3 లవంగాలు, చిన్న స్టార్ పువ్వు వేసుకోండి. నేను వేసినయే వేయాలనేం లేదు కానీ మీకు నచ్చినవి వేసుకోవచ్చు. సాజీరా మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఈ మసాలా సరుకులు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత పెద్ద ఉల్లిపాయ ఒకటి పొడవుగా కట్ చేసుకొని ఒక 5-6 పచ్చిమిరపకాయలు మాత్రం ఎక్కువగానే వేసుకోండి, పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఒకటి పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని బియ్యం ఇరిగిపోకుండా నిదానంగా ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నీళ్లు రాకుండా బియ్యం మాత్రమే వేసుకోవాలి. ఇలా కొంచెం సేపు నిదానంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి నీళ్ళు తక్కువగా వేసుకోవాలి. లేదా మామూలు బియ్యం తీసుకుంటే కనుక ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి పైనుంచి కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మీడియం మంట పైన మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫస్ట్ ఒక 5 నిమిషాలు మీడియం మంట పెట్టుకుని తర్వాత రైస్ మెత్తగా ఉడికేంత వరకు సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు కర్రీ చూద్దాము. మనం వేసిన నీళ్ళన్నీ ఇంకిపోయి ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత మనకి కీమా కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఇందులో ఇప్పుడు 1 టీ స్పూన్ మటన్ మసాలా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు మీడియం మంట పైన ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూడండి, నూనె కూడా పైకి తేలిపోయింది.
2
మనకి ఇంకా ఈ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా రెడీ. ఇప్పుడు bagara rice ఎంతవరకు ఉడికిందో చూద్దాము.
ఇప్పుడు.
ఒక మెతుకు పట్టుకొని చూద్దాము మెత్తగా ఉడికిందో లేదా అని. పట్టుకుంటుంటేనే ఇలా మెత్తగా ఉండి కట్ అయిపోతుంది. రైస్ అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకోవడమే. రైస్ చూడండి మనకి ఎంత పొడి పొడిగా వచ్చిందో, ఎక్కడా కూడా కట్ అవ్వడం కానీ మెత్తగా అవడం కానీ ఏమీ లేదనమాట. bagara rice రెడీ. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే ప్లేట్లోకి bagara rice with mutton కీమాతో సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఈ రెండింటి కాంబినేషన్లో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.